Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఈ రోజు వచ్చి మనం 10,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యామన్నమాట. 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యాం మనం. సో 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యేసరికి అమ్మో అసలు నాకు మార్నింగ్ నుంచి అయితే ఈ హ్యాపీనెస్ అయితే ఆగట్లేదు అనమాట. ఫస్ట్ వీడియో చేయాలి, వీడియో చేయాలి, వీడియో చేయాలి, అందరికీ చెప్పాలి చెప్పాలి అన్నంత హ్యాపీగా ఉంది. అండ్ ఫస్ట్ మా హస్బెండ్కి అయితే thanks చెప్పాలన్నమాట. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా యూట్యూబ్ నిజంగా చాలా సపోర్ట్ చేసేవాళ్ళంట. ఈ వీడియోలో ఇలా చేసావు, ఇలా బాగాలేదు, అలా చెయ్యి, ఫేస్ ఇటుకు పెట్టావు అటుకు పెట్టు, లేదంటే ఈ వీడియోలో ఈ మోడిఫికేషన్స్ చేయి, ఓకే సాటర్డే వస్తే చాలు ఇంకా ఓకే రేపు ఇక్కడికి వెళ్దాము, నువ్వు వీడియో తీసుకోవచ్చు కదా బాగుంటుంది, సో అక్కడికి వెళ్దాం, అక్కడికైతే వీడియో తీసుకోవచ్చు కదా బాగుంటుంది, అలా చాలా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. నిజంగా చాలా thanks చెప్పాలి. ఎంత సపోర్ట్ ఎవరికి ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట అంత సపోర్ట్ చేసిన హస్బెండ్ దొరకడం. అండ్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీ అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా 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 thank you so much అనమాట. అండ్ నాకు అసలు ఏం మాట్లాడుతున్నానో ఏంటో కూడా అర్థం కావట్లేదు అనమాట. అంటే 10,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావట్లేదు అనమాట. అండ్ 10,000 కాస్త 1,00,000 అవ్వాలి, మనం సిల్వర్ ప్లే బటన్ మనం ఓపెన్ చేయాలి, ఒక వీడియో చేయాలి అన్న ఆశ అయితే కొత్తగా పుట్టుకొచ్చిందనమాట. సో దానికి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో అందరూ 1 lakh సబ్స్క్రైబర్స్కి అయితే మనం రీచ్ అయిపోవాలి. అండ్ నేను చెప్పినట్టుగానే మనం కేక్ కటింగ్ అయితే చేద్దాం, కానీ ఈ రోజు అయితే కాదు, సండే అలా కేక్ కటింగ్ అయితే చేద్దాం. ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉన్నారు, ప్రాజెక్ట్ డెలివరీ ఉంది. సో మా హస్బెండ్ లేకుండా నేను కేక్ కటింగ్ నాకు అంత హ్యాపీ అనిపించదు అనమాట. ఏ విషయంలో అయినా పక్కన ఉండాలి మా ఆయన, అప్పుడే నాకు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో మా హస్బెండ్ ఫ్రీ అయినాక మనము సెలబ్రేషన్ అయితే చేసుకుందాం. ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే కాదు, మనం సండే అయితే ప్లాన్ చేద్దాం. అంటే సెలబ్రేషన్ అంటే ఓ పెద్ద సెలబ్రేషన్స్ కాదు, బిగ్ బాస్ అంత సెలబ్రేషన్ కాదు, జస్ట్ కేక్ కటింగ్ అనమాట. కేక్ కటింగ్ కూడా మా హస్బెండ్ నాకు పక్కన ఉంటే ఏంటంటే అదొక కొండంత ధైర్యం అనమాట నాకు. సో అందుకోసమే కొంచెం డిలే అయింది అంతే. అండ్ మీ అందరికీ కూడా చాలా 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 thanks అనమాట. మనము ఇంత ముందుకు వచ్చామంటే మీ అందరి బ్లెస్సింగ్స్ అనమాట. నాకు ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, ఇంకా నేను ముందుకు వెళ్ళాలి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thanks. ఇంకా నాకు సపోర్ట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి మనకి, అండ్ మనం ఇంకా ముందుకు వెళ్ళాలి అని నేనైతే కోరుకుంటున్నాను. Thank you so much friends, bye bye.